ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల గ్రంథాలయ శాఖ ఆధ్వర్యంలో ప్రపంచ పుస్తక కాపీరైట్ దినోత్సవం. ఈరోజు ప్రపంచ పుస్తక కాపీరైట్ దినోత్సవం సందర్భంగా నల్గొండ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల నందు గ్రంథాలయ శాఖ ఆధ్వర్యంలో పుస్తక ప్రదర్శన నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపాల్ ప్రొఫెసర్ శ్రీనివాస్ రాజు మాట్లాడుతూ, కళాశాల గ్రంథాలయంలో పోటీ పరీక్షలు మరియు అకాడమిక్ పుస్తకాలే కాకుండా విద్యార్థులకు ఎంతో ఉపయోగకరమైన పర్సనాలిటీ డెవలప్మెంట్, జనరల్ నాలెడ్జ్, సాంఘిక, సాంస్కృతిక, సాహిత్య రంగాలు మరియు ఉన్నత విద్యకు సంబంధించిన పుస్తకాలు అందుబాటులో ఉన్నాయని, కళాశాల విద్యార్థులందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకొని ఉజ్వల భవిష్యత్తుకు మంచి మార్గం వేసుకోవాలని తెలిపారు. ఈ సందర్భంగా కళాశాల గ్రంథాలయ శాఖ అధ్యాపకుడు డాక్టర్ సుంకరి రాజారాం మాట్లాడుతూ, ప్రపంచ పుస్తక కాపీరైట్ దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన పుస్తక ప్రదర్శన ద్వారా విద్యార్థుల్లో అన్ని విషయాలపై సమగ్ర అవగాహన మరియు పఠన శక్తి పెంపొందింప చేస్తుందని అన్నారు. ఈ మధ్య కాలంలో చాలామంది ముద్రిత పుస్తకాలను చదవటం లేదని, అందరూ ఆన్లైన్ విద్యకు అలవాటు పడిపోయారని, ఇలాంటి పుస్తక ప్రదర్శన ద్వారా అన్ని విషయాలపై సరైన అవగాహన పెంపొందించేందుకు మరియు విద్యార్థులు ఉన్నత విద్యను అభ్యసించేందుకు తోడ్పడతాయని తెలిపారు. కళాశాలలో దాదాపు రెండు వందల మంది విద్యార్థులకు పైగా ఈ అవకాశాన్ని వినియోగించుకొని సంతృప్తిని వ్యక్తం చేస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో కళాశాల వైస్ ప్రిన్సిపాల్ కె శ్రీనివాస్, అధ్యాపకులు మల్లేశ్వరి, రామరెడ్డి, చైతన్య సుధా, మల్లికార్జున్, శంకర్ మరియు కళాశాల విద్యార్థులు పాల్గొన్నారు.
బుక్ కంప్యూటర్ వచ్చింది కాబట్టి మీరు పట్టుకున్నారు. నాకు రాజ్యాంగబద్ధ ఐడియా ఉంది కాబట్టి నేను పట్టుకున్నాను. ఈసారి ఆసక్తి ఉంది కాబట్టి చదవదాం అనుకున్నా. మనం ఏదో మనం తెలియకుండా పట్టుకుంటాం.
అవును.
ఈరోజు ప్రపంచ పుస్తక దినోత్సవ సందర్భంగా నల్గొండ పట్టణంలోని ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో లైబ్రేరియన్ రాజారాం గారి ఆధ్వర్యంలో దాదాపు రెండు వందల మంది స్టూడెంట్స్ ఎగ్జామ్స్ ఉన్నా సరే ఈ పుస్తక ప్రదర్శన పాల్గొని ఉత్సాహంగా పుస్తకాలపైన ఆసక్తిని తమ యొక్క తమ యొక్క జిజ్ఞాసను బయటపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కళాశాల సిబ్బందికి, విద్యార్థిని విద్యార్థులకు అందుబాటులో ఇరవై వేల నూట డెబ్బై ఆరు పుస్తకాలని అందుబాటులో ఉంచడం జరిగింది. ఇవే కాకుండా నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో ఇంకా పుస్తకాలు తీసుకురావడం కోసం కృషి చేయవలసిందిగా రాజా గారు రాజారాం గారిని కోరుతూ ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసినందుకు లైబ్రరీ సిబ్బందికి, కళాశాల సిబ్బందికి అందరికి కూడా ధన్యవాదాలు. Thank you.
Principal sir Srinivasaraju గారికి, అలాగే లైబ్రరీని ఎంతో అందుబాటులో ఉంచి పిల్లల అభివృద్ధికి తోడ్పడుతున్న రాజారాం సార్కి, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రపంచ పుస్తక దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, పుస్తకం యొక్క విలువను ప్రతి ఒక్కరు గ్రహించాలని, స్టూడెంట్స్ అయినా ఎవరైనా ఇప్పుడున్న టెక్నాలజీ యుగంలో పుస్తక పఠనం చాలా తగ్గిపోయింది. ఇప్పటి నుంచైనా ఒక నిర్ణయం తీసుకొని ఈ రోజు నుండి పుస్తక పఠనం యొక్క విలువను గ్రహించి అట్లీస్ట్ నెలకు ఒక పుస్తకమైనా ఒక మంచి మార్గదర్శకం కలిగిన పుస్తకాలు చదవాలని, మా విద్యార్థుల్ని ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
పుస్తక మరియు కాపీరైట్ దినోత్సవ శుభాకాంక్షలు.
కొంచెం దగ్గర.
ప్రపంచ పుస్తక దినోత్సవం సందర్భంగా ఈరోజు మా కళాశాలలో ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల నల్గొండలో పుస్తక ప్రదర్శన నిర్వహించడం జరిగింది. దీనికి మా కళాశాల ప్రిన్సిపల్ ప్రొఫెసర్ శ్రీనివా శ్రీనివాసరాజు గారు ఆధ్వర్యంలో ఈరోజు పుస్తక ప్రదర్శన నిర్వహించడం జరిగింది. ఈ రోజుల్లో విద్యార్థుల్లో ప్రతి ఒక్కరూ ఈ లెర్నింగ్ వీటిపైన ఆధారపడుతున్నారు. ప్రింట్ మీడియాపై ఎవరు ఆసక్తి కనబరచడం లేదు. కావున పిల్లల్లో పఠనాసక్తిని పెంపొందించడానికి మేము ప్రతి సంవత్సరము ఈ పుస్తక ప్రదర్శన నిర్వహిస్తున్నాము. ఇందులో భాగంగా విద్యార్థులు కనీసము నెలకు ఒక్క పుస్తకమైనా చదువుకోవాలి. విద్యార్థులే కాకుండా అధ్యాపక మిత్రులు కూడా ప్రతి ఒక్కరూ పుస్తక పఠనం చేసిన తర్వాతనే విద్యార్థులకు విజ్ఞానాన్ని బోధించాలని కోరుకునేటువంటి ఒక మంచి అవకాశం ఈ పుస్తక ప్రదర్శన. అంతేకాకుండా ఈ కళాశాలలో వివిధ సబ్జెక్టులకు సంబంధించిన పుస్తకాలన్నీ తెలుసుకునే వీలుంటుంది. కాబట్టి ఈ పుస్తక ప్రదర్శన మన కళాశాల విద్యార్థులందరూ ఉపయోగించుకొని సంతృప్తిని వ్యక్తం చేయడం జరిగింది. ఈ పుస్తక ప్రదర్శన ఏర్పాటు చేసేందుకు సహకరించినటువంటి కళాశాల ప్రిన్సిపాల్ ప్రొఫెసర్ శ్రీనివాసరాజు గారు, అధ్యాపకురాలు మల్లీశ్వరి గారు, వైస్ ప్రిన్సిపాల్ శ్రీనివాస్ గారు, మిగతా అధ్యాపక మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you.
Once said, a book taken in your life will definitely lead your life. I'm a very proud student of B Com C A from Government Degree College for Women, Nalgonda Autonomous. And on the occasion of International Books Library and Library Day, our dear respected and dignitaries, uh, Doctor Rajaram sir, the library science professor, with the enlightenment of our Doctor Srinivas sir, principal of our college, have conducted a new uh, book exhibition covering books from all over the groups, all of the streams, from competitive exams to computer science, and from the novels to the ethics of dramas and English literature. And indeed, reading a book and enlightening it a book in our life is as much as important as we lead, we lead our life as classically in our class. So we should go out of the box, we should read novels and books which are out of our stationery and which, which is out of our group too. And we are very proud and very fortunate to study in this college under this library. And we have li- uh, our library uh, consists of over twenty thousand books, which is so fortunate to read upon. And, uh, I'd like to request students and all to please enlighten your acknowledgement on books and please visit library once in a while. Thank you.